హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ Mother's Day. Mother's Day కాబట్టి నిన్న మా అమ్మాయితో నేను దిగిన ఫొటోస్ పెట్టి వీడియో చేసుకుంటున్నాను. మదర్స్ డేకి ఎవ్రీ ఇయర్ ఇండియాలోనే ఉండేదాన్ని. ఈ ఇయరు ఈ పెద్ద పాపతో ఉన్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇండియాలోనే ఉన్నాను. ఒక్క పాప దగ్గరైనా ఉన్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. ఎవ్రీ ఇయర్ పిల్లల దగ్గర నుంచి కేక్స్, గిఫ్ట్స్ వచ్చేటివి. మా వారు సెలబ్రేట్ చేసేవాళ్ళు. మా వారు నేను సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. మా వారు మా పిల్లలు ముగ్గురు ఫారెన్ కంట్రీస్లో ఉంటారని నన్ను ఒక మాట కూడా అనరు. చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఈరోజైతే మా పాప పొద్దున్నే 5:30 6కంతా లేసేసి కిందకు వచ్చేసి కిచెన్లో ఏదో పని చేస్తూ ఉంది. ఏదో గిన్నెలు చప్పుడు వస్తూ ఉన్నాయి. ఏం చేస్తుందా అని అనుకున్నాను. అలా గులాబ్ జామ్ చేసేసింది. తెల్లవారేసరికి గులాబ్ జాములన్నీ చేసి అక్కడ ఐలాండ్ మీద పెట్టేసింది. మమ్మీకి సర్ప్రైజ్ చేయాలని అలా చేసింది. ఇంకా ఈవినింగ్, నిన్న ఈవినింగ్ వెళ్ళేసి పక్కనే కోల్స్ అని షాప్ ఉంటుంది, సూపర్ మార్కెట్ లాగా. అక్కడికి వెళ్ళి 2 బొకేసు, స్వీట్సు, ఇంకా కేక్స్, నాకేమేమి ఇష్టమో అవన్నీ కొనుక్కొచ్చేసింది. అవన్నీ మార్నింగ్ నేను నిద్ర లేచేటప్పటికి నా బెడ్రూమ్ డోర్ కొట్టి నేను మా వారు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. హ్యాపీ Mother's Day mummy అని చెప్పి అన్నీ తీసుకొని వచ్చి ఇచ్చి హగ్ చేసుకొని Mother's Day చెప్పింది. ఇంకా మా వారు కూడా హ్యాపీ Mother's Day చెప్పారు. రెడీ అయ్యి కిందకు వచ్చిన తర్వాత మా పక్కన ఆంటీ వచ్చారు. వాళ్ళు మొత్తం మదర్కని ఒక డే కేటాయించి మదర్స్ని అందరినీ ఇలాగా గౌరవించడం అనేది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. వీళ్ళు ఇండియన్స్, మా నైబర్స్ బ్రాహ్మిన్స్. ఇంకా వాళ్ళు చేసినవి కూడా తీసుకొని వచ్చి మాకు కూడా ఇచ్చి విషెస్ చెప్పారు. ఇంకా అందరం కలిసి పిక్స్ దిగాము. మమ్మీ ఇవాళ మనము బయటకు వెళ్ళిపోదాము, వంట కూడా ఏమీ చేయొద్దు, బయటే ఉండేసి ఈవినింగ్ వస్తాము అని చెప్పేసి రెడీ అవ్వు అని చెప్పింది. శారీ మార్చేసుకో, మళ్ళీ ఈవినింగ్ నైట్ దాకా ఉండాలి కదా, మళ్ళీ ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతావు అని చెప్పేస్తే సరేనే డ్రెస్ వేసేసుకున్నాను. మా పాప కూడా డ్రెస్ మార్చేసుకుంది. ఇంక బయలుదేరేస్తా ఉన్నాము. ఆంటీ నాతో ఫోటో దిగుదామమ్మా అని చెప్పి పిలిచింది. సరే అని పాప ఆమెతో కూడా ఫోటో దిగింది. ఇంకా అందరం రెడీ అయ్యాము. మా అల్లుడు గారు రమ్మంటే సండే నాకు క్రికెట్ ప్రాక్టీస్ ఉంది, నేను కంపల్సరీ వెళ్ళాలి అన్నారు. మీరు వెళ్ళి ఎంజాయ్ చేయండి అన్నారు. ఇంకా సరే అని మేము బయలుదేరేసాము. ఇది సిడ్నీ నగరము.
చాలా బాగుంటుంది. మెయిన్ సిటీ అంతా కూడా డౌన్ టౌన్ అంటారు. ఈ సిస్టమేటిక్గా ఉంటుందండి. ట్రాఫిక్ కూడా సిగ్నల్స్ పడినప్పుడు చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. రోడ్డు క్రాస్ చేయడానికి ఆ రెడ్ లైట్ ఉండే చోట మనిషి బొమ్మ వస్తుంది. ఆ బొమ్మ వచ్చిన తర్వాతనే మనం ఇటువైపు నుంచి అటువైపుకి, అటువైపు నుంచి ఇటువైపుకి పబ్లిక్ వాక్ చేసి రోడ్డుని క్రాస్ చేయొచ్చు. పాపది ఎలక్ట్రానిక్ కారు. ఫ్రంట్ 2 సీట్స్కి హీటర్ ఉంటుంది. అదే హీటర్ ఆన్ చేసినప్పుడు మనకు వెచ్చగా ఉంటుంది. ఇక్కడైతే సిడ్నీలో వింటర్ ఇప్పుడు చల్లగా ఉంటుంది. ఒక 1 వీక్ నుంచి రెయిన్ పడుతుంది. ఇవాళ కొంచెం బాగా ఎండ వచ్చింది. చల్లగా ఉంటుంది కానీ మరీ వణికిపోయేంత చలి లేదు. జూన్ జూలైలో బాగా చలి ఉంటుంది. ఇంకా మా పాప మమ్మీ ఇక్కడే ఇండియన్ రెస్టారెంట్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్దాము, దాని పేరు ఆహా అని చెప్పింది. రెస్టారెంట్ కూడా బాగుంది. ఇది మన ఆంధ్ర వాళ్ళది. టేస్ట్ బాగుంటుంది. బఫెట్ లంచ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరూ ఇక్కడికి వస్తారు అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చింది. ఇది వాళ్ళు 100 మెంబర్స్ అనుకున్నారంటే 200 మెంబర్స్ దాకా వచ్చారు. చాలా క్రౌడ్గా ఉండింది. కొంచెం అయితే టైం పట్టింది. బఫెట్ లంచ్ అయితే అన్నీ టేస్ట్ చేయొచ్చు, ఎవరికి కావాల్సిన వాళ్ళు తినొచ్చు అని చెప్పి అది ఆర్డర్ చేసింది. మనము centre of the city harbour bridge, Opera hotel ఆ ప్లేస్కి వెళ్దాం మమ్మీ, అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి నైట్కి ఇంటికి వస్తాము అని చెప్పి అనుకొని అక్కడికి రూట్ మ్యాప్ పెట్టుకుంది. 45 minutes 50 minutes time పడుతుంది. మీరు అలా కాసేపు రిలాక్స్ అవుతానంటే రిలాక్స్ అవ్వండి. ఇంకా బాబు నేను మా వారు కొంచెం రిలాక్స్ అయ్యాము. ఇంకా సిడ్నీ డౌన్ టౌన్ వచ్చేసింది. ఇంకా నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. రోడ్లు అవి చాలా బాగుంటాయండి. బిల్డింగ్స్ కూడా, కట్టడాలు కూడా ఎక్కడ కూడా పెయింటింగ్ అనేది ఉండదు. బ్రిక్లో సైజెస్ మాత్రమే ఉంటాయి. చిన్న బ్రిక్కు, పెద్ద బ్రిక్కు అలాగా సైజెస్ ఉంటాయి. బ్రిక్తో కట్టినవి మాత్రం అలాగే యాజ్ it ఈజ్గానే ఉంటాయి. పెద్ద పెద్ద పాలిష్డ్ స్టోన్స్తో కూడా కన్స్ట్రక్షన్ చేస్తారు. ఎందుకంటే ఇంకా వాటికి పెయింట్ వేయడము అలాంటివి ఏ ఉండదు. ఇంకా సండే Mother's Day కాబట్టి అందరు మదర్స్ని తీసుకొని హోటల్స్కి వచ్చేసారు.
ఎక్కడ చూసినా హోటల్స్ అన్నీ రష్గా ఉన్నాయి.
సిడ్నీ నగరం అంతా సందడి సందడిగా ఉంది. ఒక సిడ్నీ నగరం అనే కాదండి, వరల్డ్ మొత్తం కూడా ఇవాళ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ బయటికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తారు. మదర్ని చాలా సంతోషపెడతారు ఇవాళ. మదర్ని ఏం కావాలి ఏం కావాలి అని అడుగుతారు. మదరు కదా, రెస్పాన్సిబిలిటీ పర్సన్ కదా, నాకేం వద్దులేరా నాకేం వద్దులేరా అంటూ ఉంటుంది. అందరూ తీసుకోమ్మా నీకేం కావాలో తీసుకో అని షాపులకు తీసుకెళ్తారు, శారీస్ తీసుకుంటారు. అమ్మకి ఏది కావాలో ఇది కావాలా అది కావాలా అని అడుగుతూ ఉంటారు. చాలా ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. అమ్మకి కష్ట సుఖాల విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు కాబట్టి వద్దు నాన్న వద్దు నాన్న అని చెప్తూ ఉంటుంది. ఇంక ఏదో చివరికి ఏదో తన బడ్జెట్లో తను అనుకున్న దానిలో ఏదో ఒకటి అయితే ఒక ఐటెం తీసుకుంటుంది. మా పాప అయితే ఒక బాడీ మసాజరు కొనిచ్చింది. నువ్వు ఇది ఇండియాకి తీసుకెళ్ళి ఇండియాలో కూడా వాడుకోవచ్చు, ఇది ఛార్జ్ పెట్టేసుకుంటే ఛార్జ్ అయిపోతుంది. నీకు ఎక్కడ పెయిన్ ఉంటే, కాళ్ళు అయినా ఏదైనా నీకు పెయిన్స్ ఉంటే అక్కడ నువ్వు పెట్టుకుంటే నీకు రిలీఫ్ ఉంటుంది మమ్మీ అని చెప్పి అది కొనిచ్చింది. ఇంకా face creams, body creams, dresses అవి కొనిచ్చింది. గెస్ హ్యాండ్ బ్యాగ్ ఒకటి కొనిచ్చింది. అంటే అన్నీ చాలా బ్యాగ్స్ ఉన్నాయి, అన్నీ బ్రాండెడ్వే పంపిస్తూ ఉంటుంది ఎవరైనా వచ్చినా కానీ. అన్నీ కాస్ట్లీ ఐటమ్సే కొనుక్కుంటుంది, అన్నీ బ్రాండెడ్వే కొనుక్కుంటుంది. మమ్మీకి సిస్టర్స్కి కొనిచ్చినా డాడీకి కొనిచ్చినా కానీ బ్రాండెడ్వే కొనిస్తుంది. డబ్బుకి వెనకాడదు, ప్రేమని పంచుతుంది బాగా. డబ్బుకు విలువ కట్టదు, మనుషులకి విలువ ఇస్తుంది. లోన్లు తీసుకోవడం, క్రెడిట్ కార్డులు యూజ్ చేయడం అనే పిచ్చి పనులు అసలు చేయదు. ముగ్గురు పిల్లలు కూడా మంచి జాబ్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి కావాల్సినవన్నీ చక్కగా సమకూర్చుకుంటారు. ముగ్గురు చాలా జాగ్రత్తగా చేసుకుంటారు. ఇంకా హార్బర్ బ్రిడ్జి కనిపించే పార్క్ వచ్చేసింది. ఇక్కడ చలైనా కానీ బాగా రన్నింగ్ చేస్తూ ఉంటారు. ఈ హార్బర్ బ్రిడ్జ్లో చాలా పెద్ద రివరు. ఇది వాకర్స్ పార్క్ వ్యూ అండి ఇది. ఇంకా మనం దగ్గరికి వెళ్ళాలంటే ఆ వ్యూ బాగుంటుంది. అది నైట్ టైం చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. మనం పెద్ద పెద్ద బోట్లు ఉంటాయి ఇందులో, అవి ఎక్కొచ్చు క్రూజులు. అవి మనము వెళ్ళాలంటే డే టైం అయితే ఇంకా మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు మనము దానిలో స్పెండ్ చేయొచ్చు. అందుకని ఇది నా నెక్స్ట్ వీక్ కానీ ఆ పై వీక్ కానీ వెళ్తాము అనుకున్నాము. ఇది లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగా ఎంజాయ్ చేసాము క్రూజ్లో.
ఈ లోటస్ రెక్కల షేప్లో కనిపించేది ఒపేరా హోటలు. చాలా పెద్ద హోటలు. అది వరల్డ్లోనే చాలా ఫేమస్ హోటలు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు డిన్నర్ చేసాము. ఇవాళ అయితే కాఫీ తాగాలి అనుకున్నాము. ఇక్కడ కాఫీ అంటే చాలా బాగుంటుంది.
బిడ్డలకి అమ్మ కళ్ళల్లో ఆనందం చూడడం అంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎస్టర్డే నైట్ అంటుంది, డాడీ రేపు మమ్మీ క్వీన్ డాడీ అని చెప్పి వాళ్ళ డాడీ ఆమె ఇద్దరు మురిసిపోతూ ఉన్నారు. Mother's Day రోజు మదర్ని క్వీన్ లాగా చూడాలంట.
ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది.
ఇంక ఇక్కడంతా ఒక 1 అవర్ 2 అవర్స్ స్పెండ్ చేసి ఫొటోస్ అవి దిగేసి ఒపేరా హోటల్కి వెళ్దాము మమ్మీ అని చెప్పింది. ఓకే అన్నాము. నైట్ వ్యూ అక్కడ చాలా బాగుంటుంది, ఇది రివరు అని చెప్పింది.
అమ్మంటే అంతులేని సొమ్మురా, అది ఏనాటికి తరగని భాగ్యమురా, అమ్మ మనసు అమృతమే చిందురా, అమ్మ ఒడిలోన స్వర్గమే ఉందిరా ఉందిరా, అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట.
ఈ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టము. నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం అండి. మా అమ్మ 5 మంది పిల్లలము మేము. మా అమ్మకి 5 మంది పిల్లల్ని చాకడానికి మా అమ్మ చాలా కష్టపడి ఉంటుంది చిన్నప్పుడు.
మేము పెద్దయ్యాక కూడా మా కోసం మా అమ్మ
చాలా త్యాగాలు చేసింది. అందుకే మా అమ్మ అంటే చాలా ఇష్టము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక బస్ కనిపిస్తూ ఉంది. ఈ bus big bus, Sydney big bus అంటారు. దీనిపైన చైర్స్ కూడా ఉన్నాయి. టాప్లో కూడా కూర్చోవచ్చు అందరూ. ఇదైతే మనకు సిడ్నీ అంతా చూపిస్తుంది అని చెప్పి అంటున్నారు. మేము న్యూయార్క్లో ఇలాంటి బస్సు నైట్ 12 o'clockకే ఎక్కాము. ఇక్కడ కూడా ఎక్కుదాం మమ్మీ ఒకరోజు అని చెప్పింది. నైటు చలి ఎక్కువగా ఉంది, చలి బేర్ చేయగలిగితే ఎక్కొచ్చు అనింది. సరే చూద్దాంలే అనుకున్నాము. ఒపేరా హోటల్ కనిపించేదే రెక్కల్లాగా పైకి ఉంది కదా, అదే ఒపేరా హోటల్. ఇంకా హోటల్లోకి కార్ పార్కింగ్ పెట్టేసుకొని లోపలికి వచ్చేసాము. పార్కింగ్ వచ్చి $45. ఈ రివర్ ఒడ్డున ఒపేరా హోటల్కి ఒక సైడు ఇదంతా ఫుడ్ కోర్ట్ కట్టేశారు. చాలా బాగుంటుంది. ఇక్కడ మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటారు. చాలా ఎంటర్టైన్మెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఎవరికి కావాల్సిన ఫుడ్ వాళ్ళు ఆర్డర్ చేసుకొని ఇక్కడ
తినొచ్చు. ఇక్కడ ఎంతసేపు కూర్చున్నా టైం పాస్ అయిపోతుంది. అందరూ కూడా ఈ ఒడ్డునే కూర్చొని ఇక్కడే ఎంజాయ్ చేయాలనుకుంటారు. ఎందుకంటే వ్యూ అయితే చాలా బాగుంటుంది. బోట్లు వెళ్తూ వస్తూ ఉంటాయి. చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది ఇక్కడ. లోపలికి వెళ్ళే వైపు ఒక సైడ్ అంతా ఇలాగా ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇలాగ ఒడ్డునే పెట్టేసి ఒడ్డునే అన్ని రకాల ఫుడ్స్ ఆర్డర్ ఇచ్చుకొని తినొచ్చు. చూడండి సిటీ అంతా ఎంత చక్కగా కనిపిస్తూ ఉందో ఇక్కడ నుంచి. ఇది హార్బర్ బ్రిడ్జి. ఈ బ్రిడ్జికి ఎప్పుడు లైట్స్ ఉంటాయి నైట్ అంతాను ఫుల్. బాగా చలిగా ఉంది ఇక్కడ, చలిగాలి ఎక్కువగా వస్తూ ఉంది. మనసుకి ఎంతో సంతోషాన్ని ఇచ్చే వ్యూ అండి ఇది. ఇది సిడ్నీలో మెయిన్ బ్రిడ్జి, ఆ ఒపెరా హోటలు. ఈ వ్యూ అనేది చాలా మెయిన్ అన్నమాట. ఇలా క్రూజ్ వెళ్తూ ఉంటుంది. సండే అయితే 9:30 10 వరకు ఇలాగా క్రూజుల్ని బోట్స్ని తిప్పుతూనే ఉంటారు అని చెప్తుంది. కానీ నైట్ వ్యూ కంటే డే వ్యూ బోట్లో చాలా బాగుంటుంది. నైట్ వ్యూ కూడా ఇలా బాగుంటుంది. డే అయితే ఇంకా అసలు ఒరిజినల్ బిల్డింగ్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడికి మేము ఒక 3 టైమ్స్ వచ్చాము, కానీ ఎవ్రీ టైం రావాలనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ పైన కూడా మనము వెహికల్ వెళ్తుంది. ఆ బ్రిడ్జ్ మీద కూడా వాకింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది. అది కూడా చాలా అంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఆరెంజ్ సినిమా షూటింగ్ జరిగింది కూడా ఈ ప్లేస్లో. నేను ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి హోటల్ లోపలికి వెళ్దాం మమ్మీ అని చెప్పి అనింది. ఇంకా సరే అని ఇదంతా నడుచుకుంటూ వెళ్దాము, వ్యూ బాగుంటుంది చూసుకుంటూ వెళ్దాం లోపలికి, లిఫ్ట్లో వద్దు అని చెప్పింది. సరే అని అలా నడుచుకుంటూ వెళ్ళాము హోటల్ లోపలికి. ఇది లోపల లాబీ. ఈ లాబీలో కూర్చొని కాసేపు అక్కడ స్క్రీన్లో అవి డిస్ప్లే అయ్యేటివన్నీ చూస్తూ ఉండొచ్చు. లోపల తినేసి వచ్చి కూడా ఇక్కడ రిలాక్స్ అవుతూ ఉంటారు చాలామంది. ఇంకా గ్రాండ్ ఫాదరు గ్రాండ్ సన్ ఇద్దరు అక్కడ కూర్చొని రిలాక్స్ అవుతున్నారు. ఇంకా మా పాప రండి వెళ్దాము లోపలికి అని చెప్పి తీసుకెళ్ళింది. ఇంకా కాఫీ ఆర్డర్ చేసింది. ఇంకేమన్నా తింటారా మమ్మీ అంటే, నో నాన్న అసలు ఏమీ వద్దు అని చెప్పాము, హెవీగా ఉంది అని. ఇంకా కాఫీ తాగేసి అక్కడ కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయ్యాము. ఫారెన్ కంట్రీస్లో కాఫీ అయితే చాలా బాగుంటుందండి. స్టార్ బక్స్ ఇలాంటి పెద్ద పెద్ద హోటల్స్లో కాఫీ అయితే కంపల్సరీ తాగాలి. ఇంకా అక్కడి నుంచి కాఫీ తాగేసి ఇంకా 8, 8:30 అయిపోయింది. ఇంకా బయలుదేరేసాము ఇంటికి. ఇంకా బాగా బ్రిజ్లింగ్ మొదలైంది. సన్నగా జల్లు పడుతూ ఉంది, వర్షం వస్తూ ఉంది. అలా ఒక 45 మినిట్స్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వచ్చేసాము. ఓకే అండి, ఇదేనండి మా Mother's Day. మేము ఇలా జరుపుకున్నాము. Marvelous Mom's ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.